అది చూడు ఇప్పుడు పాక
ఈరోజైతే కొబ్బరి అరిసెలు వండుతున్నాం. బెల్లం పాకం పట్టేసామండి, కొబ్బరి కూర యాడ్ చేసేసాం. ఇప్పుడు ఇదైతే బాగా తిప్పాలి, ఉండయ్యేలాగా దీన్ని అయితే ఉడకబెట్టాలి. ఒక కేజీ బియ్యం నానబెట్టేసి నైట్ అంతా మిక్సీ పట్టేయాలి, లేదంటే మిల్లు దగ్గర ఆడించేయాలి. దాన్ని రెడీ పెట్టుకుని ఇలా ఒక కేజీ బెల్లాన్ని అయితే ఒక హాఫ్ కిలో వాటర్ వేసి, అంటే ఒక లీటర్ వాటర్ని యాడ్ చేసుకుని బెల్లంలో మరిగించి తర్వాత కొబ్బరి కూర యాడ్ చేసేయాలి. ఒక ఒక కొబ్బరి కాయ అయితే పడుతుందండి కిలో బెల్లానికి, కిలో పిండికి. ఈ విధంగా దగ్గర వరకు వచ్చేసాక ఉడికించి దీన్ని అయితే ఉండయిందో లేదో చూడాలి.
ఇదిగోండి, ఈ విధంగా గట్టిగా అవ్వాలి ఉండలాగా.
అయిపోయిందా?
అయిపోయిందండి.
వద్దా పిండి పిండి వద్దు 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 వద్దు.
ఇప్పుడైతే పిండి విధంగా అయితే రెడీ చేసేసాం. ఇప్పుడైతే దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాం. నేను వేస్తా. ఈ విధంగా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీన్ని అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయాలి ఫ్రెండ్స్. బెల్లం పాకంలో పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే తిప్పేయాలి ఇదంతా. ఈ విధంగా మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా అయితే చేసుకోవాలి. దీన్ని ఇలా చూడండి, ఇదిగో ఉండలాగా అయితే ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే పిండి అయితే యాడ్ చేయాలి. దీన్ని ఇప్పుడు మనం అరిసెలు ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది.
అమ్మా బాగా
ఈ కొబ్బరి దాంట్లో అయితే పిండి మొత్తం యాడ్ చేసేసి ఈ విధంగా మొత్తం కలిపేసాం.
రెడీ.
వెంట వెంటనే కలిపేయాలి, లేదంటే ఆరిపోతుంది. పిండి అయితే కొంచెం మిగిలింది. ఇదిగోండి, ఈ విధంగా అయితే రావాలి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా స్మూత్గా ఉండాలి అరిసెల కోసం. దీంట్లో కొంచెం నెయ్యిని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్నాం స్మూత్గా రావడం కోసం. ఈ పిండి అయితే మిగిలింది మాకు, హీట్ చేసేస్తున్నాం. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం. ఇదిగోండి, పిండిని అయితే ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకోవాలి. మిగతాదైతే మూత పెట్టేసి ఉంచాలి ఆరిపోకుండా. ఇప్పుడైతే వడలు ఒత్తేస్తాను నేను. దీనికోసం ఒక కవర్ని అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ రాసుకుంటూ అయితే చేతికి వడలు చేయాలి. కొంచెం కొంచెం తీసుకుని మూత పెట్టేయండి. వంట చేసేటప్పుడు ఇలా మసి కూడా అంటుకుంటుంది, ఇవన్నీ పట్టించుకోకూడదు. ఇప్పుడైతే రెడీ చేసేద్దాం.
అది కూడా చెప్పుకోవాలా, మసుకోడు అంటుకుంటుందండి అని ఇంటికి ఇచ్చి వండుతున్నానండి అని చెప్పు.
ఇంకా
ఏమా ఎరే బాబు
మా అత్తయ్య గారు చూడండి, నేను వచ్చాక అన్ని వంటలు నా చేత పండిస్తున్నారు.
ఓరు బాబు వేస్తారు చాలా బాగున్నారు చూడు మమ్మీ అంట వచ్చాక అన్ని వండేస్తున్నాను.
ఇదిగోండి, ఆయిల్ రాయకుండానే నీట్గా వచ్చేసింది. మరి చిన్న సైజ్ చేసేసాను, తినడానికి ఈజీగా ఉంటుందని.
ఆయుర్వేదిక్ నుంచి
ఇది ఊడి రావట్లేదు. ఫస్ట్ ఇది ఏదైనా తీసేద్దాం.
జారుతుందా? జాగ్రత్త కొంచెం పిండేద్దాం. అదే చూడమంటుంటే ఇందాక నుంచి నేను.
ఈ విధంగా ఫస్ట్ అయితే ఒకటి వేసుకుని చూసుకోండి.
వీటెక్కింది వీటెక్కింది.
సిమ్లో పెట్టి అయితే ఉడికించాలి సన్న సెగ మీద. సిమ్ కాదు కదా ఇది, గ్యాస్ స్టవ్ కాదు కదా, అందుకు సన్న సెగ పెట్టుకుని అయితే ఉడికించాలి ఫ్రెండ్స్.
లోగా పెట్టాము కొంచెం.
అమ్మ నాకు ప్యాన్ కేక్
గబ గబ
ఇదిగోండి
చేయి.
బెల్లం తలకలా
ఈ విధంగా వేసేసుకోవాలి.
రేపు వండుతాను బెల్లం తలకలు.
ఇలా తీసి అలా వేద్దాం మూకుట్లో.
బెల్లం కాదు,
కీకా
ప్యాన్ కేకులు ఇప్పుడు కాదు, ఇప్పుడు అన్నీ పిండి వంటలే తినాలి.
మా హైదరాబాద్లో హైదరాబాద్లో ఉంటాయి.
ఇలా చూడు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
హాయ్.
ఇదిగోండి ఇదైతే మూడోది.
హాయ్.
మరీ పలచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా నొక్కాలి దీన్ని, అప్పుడైతే బాగా ఉడుకుతుంది. ఈ పిండితోటే పోకుండలు కూడా వండొచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా రౌండ్గా వాటిని అయితే చిన్న సైజులో చేసుకోవాలి ఫ్రెండ్స్.
గడి బాబాయ్ కదా వెయ్యాలమ్మ నువ్వు ముగ్గురు నిండాలి.